నేతృత్వంలో సుమారు 30 సంవత్సరాల నుండి అలుపెరిగని పోరాటం సాగిస్తున్నటువంటి మాదిగ దండోర సంఘం ఊరి చివరి నుంచి ఊర్లోకి రావాలంటే సాహసం చేయని కులం, కులం పేరు చెప్పుకున్నందుకు భయపడ్డ కులం, అట్లాంటి మాదిగలు ఒక న్యాయమైన డిమాండ్ను 30 సంవత్సరాల నుంచి మందకృష్ణ మాదిగ నాయకత్వంలో సామాజిక ఉద్యమం కోసం పోరాడుతున్న విషయం ఈ ప్రజా సమాజానికి తెలిసిన విషయమే. కాబట్టి ఒక మాదిగ దండోర ఉద్యమం ఈ సమాజాన్ని మెప్పించి చివరికి దేశ ప్రధాని మెప్పించి హైదరాబాద్ రప్పించి మాదిగలు చేస్తున్నటువంటి సామాజిక ఉద్యమానికి నా సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పేసి సాక్షాత్తు ప్రధానమంత్రి గారితోనే హామీ తీసుకొని వెను వెంటనే మరి దానికి సంబంధించిన కార్యాచరణ పూర్తి చేయించుకొని చివరికి ఈ దేశంలో సర్వోన్నత న్యాయస్థానం అనేటటువంటి సుప్రీంకోర్టు తోటి మాదిగలు చేస్తున్న పోరాటం సమంజసమే, ఏబీసీడీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకునే అధికారం ఉందని చెప్పేసి సాక్షాత్తు సర్వోన్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు తీర్పునిచ్చే వరకు మాదిగల అలుపెరగని పోరాటం మందకృష్ణ మాదిగ నాయకత్వంలో జరిగిందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఆగస్టు 1 నాడు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన వెంటనే అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏది ఏమైనా ఈ దేశంలో అన్ని రాష్ట్రాల కంటే వర్గీకరణ అమలు చేసే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఆగస్టు పోయి ఇది జనవరి, ఇన్ని నెలల కాలంలో ముఖ్యమంత్రి ఎందుకు అమలు చేయలేదో చెప్పాల్సిన బాధ్యత ఉందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. అదే క్రమంలో కేవలం ముఖ్యమంత్రి కాలయాపన చేయడానికి కారణాలు ఏవైనా మాదిగల ఆయుధమైనటువంటి డప్పుతోటి దండోర వేయడానికి, హైదరాబాద్ నగరం గుండె జల్లు మనిపించడానికి, అధికార ప్రభుత్వానికి చెమటలు పట్టించడానికి మాదిగల దప్పులు సిద్ధమవుతున్న విషయం గుర్తు చేస్తా ఉన్నాం. ఫిబ్రవరి 7వ తారీఖు నాడు హైదరాబాద్ నగరాన్ని 1,00,000 దప్పులు 1000 గొంతులతోటి ముంచెత్తనున్నాం. 1,00,000 డప్పులు మోగుతాయి, వేలాది గొంతులు పాటలు పాడతాయి, నినాదాలు చేస్తాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ లోపలనే మీకున్నటువంటి అవకాశాలు ఉపయోగించుకొని ఖచ్చితంగా ఏబీసీడీ వర్గీకరణ అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో హైదరాబాద్ నగరంలో 1,00,000 దప్పులు 1000 గొంతులతో జరిగేటటువంటి కార్యాచరణ ఉద్యమం ఉధృతం అయితే జరిగే పరిణామాలకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి ఆ పరిణామాలు చోటు చేసుకోకముందే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇందులో భాగంగానే ఈ నెల 25వ తారీఖున MRPS వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ మందకృష్ణ మాదిగ గారు మెదక్ జిల్లా పర్యటన ఉన్నది. మెదక్ జిల్లా పర్యటనలో మరి అన్నగారికి డప్పులతో స్వాగతం చెప్తూ మెదక్ జిల్లాలో ఉద్యమాన్ని మరి ఉధృతంగా.